క్రీస్తునందు సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో హృదయపూర్వక వందనాలండి. ముందుగా ఇంత మంచి సమయాన్ని ఇచ్చినందుకు తండ్రి అయిన దేవునికి ప్రభువైన క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానండి. అందరూ బాగున్నారండి. వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకున్న తర్వాత పాఠంలోనికి వెళదామండి. మార్కు గారు రాసిన సువార్త పదో అధ్యాయం ఆరో వచనం. సృష్టి ఆది నుండి దేవుడు వారిని పురుషునిగాను స్త్రీనిగాను కలుగజేసెను. ప్రార్థన చేసుకు. పరలోకమందున్న మా తండ్రి, పరిశుద్ర ప్రేమ గల తండ్రి, గొప్ప తండ్రి, యెహోవా తండ్రి, ప్రియకుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము నాయన. ఈ రాత్రి వేళ మా అందరితో మాట్లాడమని మా ప్రభువైన యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని కుమారుడు యేసుక్రీస్తు ప్రభువారి లోకానికి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం సమీపిస్తుంది కనుక మారు మనసు పొందమని ప్రకటింప మొదలుపెట్టింది. అంశం: తండ్రికి సంతోషం, భర్తకు టార్చర్. తండ్రికి సంతోషం, భర్తకు టార్చర్. ఈ అంశం మీద కొన్ని విషయాలు బైబిల్ గ్రంథం నుంచి నేర్చుకుందాం. తండ్రికి సంతోషం, పిల్లలు, అందులోని తండ్రికి అనగా కుమారుని ద్వారా అయితే తండ్రి అయిన దేవునికి సంతోషం వచ్చింది యేసుక్రీస్తు ప్రభువారి ద్వారా. కానీ ఈ లోకంలో తండ్రికి కుమారుని ద్వారా సంతోషం వచ్చిద్దా? రాదు, అంతగా రాదు. ఏ సందర్భంలో చూసుకున్నా తండ్రికి ఈ లోకంలో కుమారులు ఎదురు చెప్పేవారిగా ఉంటారు, ఎదురు తిరిగేవారిగా ఉంటారు, కొట్టేవారిగా ఉంటారు, తిట్టేవారిగా ఉంటారు, విడిపోయేవారిగా ఉంటారు. ఎవరు? కుమారుడు. ఎవరు? ఎవరికి? తండ్రికి. ఇప్పుడు ఈ మగపిల్లల విషయాల్లో ఇవి జరుగుతాయి. ఆడపిల్లల విషయానికి వచ్చేసరికి ఆడపిల్లలు ఎంతమంది ఉన్నా కానీ, వాళ్ళు ఒక్కరైనా ఇద్దరైనా ముగ్గురైనా ఎంతమంది ఉన్నా కానీ తండ్రికి ఆ తండ్రికి ఆ కుమార్తె ద్వారా ఏమొస్తుంది? సంతోషం, ఆనందం అనేది వస్తుంది. ఏ విధంగా ఎలా వస్తుంది అని అంటే, ప్రతి ఒక్క విషయంలో చూడండి, కుమార్తె నడిచే కాడి నుంచి కుమారుడు మాట వినడం, కూతురే మాట వింటుంది. నడిచే కాడి నుంచి, మాట్లాడే కాడి నుంచి, తర్వాత స్కూల్కి వెళ్ళే కాడి నుంచి, తర్వాత యవ్వనానికి వచ్చిన కాడి నుంచి, వివాహం అయిన కాడి నుంచి, పిల్లలు పుట్టిన కాడి అన్ని సందర్భాల్లో కూతురు తండ్రి తండ్రి మాట వింటుంది. తర్వాత ఆ కూతురు తండ్రిని సంతోషపరుస్తుంది. ఎప్పుడో తెలుసండి, యవ్వన ప్రాయం వచ్చిన తర్వాత, ఒక వయసు వచ్చిన తర్వాత, చిన్న వయసులో అది కావాలి ఇది కావాలని కొనిమని అడుగుతారు. యవ్వన ప్రాయం వచ్చిన తర్వాత ఆ కూతురు తండ్రిని కాలేజీకి వెళ్ళినప్పుడు కానీ, ఎవరో కూతురు ఇంటికాడ ఉన్నప్పుడు కానీ, పండగ వచ్చినప్పుడు కానీ, ఏ సందర్భంలో కానీ, ఇప్పుడు కాలేజీకి వెళ్ళినప్పుడు కాలేజీ పిల్లలు ఏమడుగుతారంటే, మరి అక్కడ వాళ్ళు రిచ్గా కొంచెం ఉన్నవారు ఉన్నవారు ఉన్నప్పుడు ఉన్నప్పుడు వాళ్ళు కొంచెం మంచి మంచి వస్త్రాలు కానీ మంచిగా నీట్గా ఇది వచ్చినప్పుడు, ఏమె కొంచెం లేని స్థితిలో వెళ్ళినప్పుడు ఏమె ఏం చేస్తుంది, ఏమని వాళ్ళు ఏంటి ఇలా ఉన్నావు అది అది అని అడుగుతారు. అడిగినప్పుడు మేము చూడు ఎలా ఉన్నాము, నువ్వు చూడు ఎలా ఉన్నావు అనని వాళ్ళు లేదన్నా అన్నా ఏదన్నా చెప్పినా, అప్పుడు ఆ కూతురు చెప్పే సమాధానం ఎలా ఉంటుంది అంటే, మీ నాన్న మీ తాత ముత్తాతలు సంపాదించిన దాన్ని బట్టి మీరు ఇలా ఉన్నారు, కానీ మా నాన్న అలా కాదు, మా నాన్న కష్టపడి పనికెళ్ళి తీసుకొచ్చి మమ్మల్ని చదివిస్తుండు, ఇద్దరు ఇక్కడే ఉన్నారుగా. కూతురు ఏం చెబుతుందంటే తండ్రిని సపోర్ట్ చేసి తండ్రి మీద ప్రేమ అక్కడ వెళ్ళబరుస్తుంది. ఏమని? మా నాన్న కష్టపడి పనిచేసి మమ్మల్ని పోషిస్తుండో, మమ్మల్ని చదివిస్తుండో అనని కూతురు ఎక్కడ చెబుతుంది? కాలేజీలో ఉన్న ఫ్రెండ్స్కి చెబుతుంది.
తర్వాత వచ్చిన తర్వాత పండగ వచ్చిన తర్వాత సరే మందిరానికో లేదా బయటకో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు కొంతమంది రిచ్గా మంచి మంచి చైన్లు కానీ లేకపోతే ఇవన్నీ కానీ రకరకాలుగా వేసుకొని వచ్చినప్పుడు అప్పుడు ఆ సందర్భంలో కూడా ఆ సందర్భంలో కూడా తండ్రిని మాత్రం అక్కడ వాళ్ళకి ఏదో సమాధానం చెబుతుందిలే కానీ ఇంటికొచ్చి నానా వాళ్ళు కాలేజీలో వాళ్ళు అలా వస్తున్నారు, నాకు తే నానా, నాకు కొనివే నానా, మరి బయట ఏమో పండగలు వచ్చినప్పుడు వాళ్ళు అలా ఆ నగలేసుకుంటున్నారు, రంగురంగుల వస్త్రాలు వేసుకుంటున్నారు, నాకు కొని నానా, కొనివే నానని ఆ కూతురు తండ్రిని అడుగుతుందా? టార్చర్ చేస్తుందా? నువ్వు తెస్తావా తేవా, కొంటావా కొనవా, నాకు అవన్నీ తెలియదు, నువ్వు కొంటావా లేదా, తెస్తావా లేదా అని తండ్రిని కూతురు గట్టిగా అడుగుతుందా? వేధిస్తుందా? బాధ పెడుతుందా? పెట్టదు. ఇంకా ఎవరన్నా అడిగినప్పుడు ఏంటి పండగకన్నా బట్టలు తీసుకోలేదు ఏంటి అని అన్నప్పుడు, ఏం కొనలేదు అన్నప్పుడు ఆ కూతురు ఏం చెబుతుంది? మా నాన్న కష్టపడి మాకు తెస్తేనే మేము తింటాం, నాకు ఇంకా ఎందుకు, మా నాన్న యాడి నుంచి తెస్తారు, ఎక్కడికి వెళ్ళి తెస్తారు, ఇంకా తేవాలంటే అప్పు చేసి తేవాలి, మా నాన్న మేము బాధ పెట్టలేం అని కూతురు ఏం చెబుతుంది? ఆ విషయాలు చెబుతుంది. తండ్రిని ఎప్పుడు కూడా కూతురు బాధ పెట్టదు. అమ్మా నాన్న ఏదైనా కావాలి అని నేను అడిగినప్పుడు, అమ్మా మరి లేవమ్మా దీంతో చదువు కంటే సరే నాన్న అంటుంది. ఇక్కడ వరకు తండ్రి సంభాషణ అయిపోయింది. ఇప్పుడు వివాహం అయ్యింది. వివాహం అయ్యి భర్త ఇంటికి వచ్చింది. ఎవరిని బాధ పెట్టాలని చెప్పట్లా, ట్యూబ్లో వినేవారు ఎక్కడ వినేవారినైనా బాధ పెట్టాలని నేను చెప్పట్లేదండి. వాస్తవంగా లోకంలో జరిగే విషయాలు ఇవి, జరిగే విషయాలు. ఇప్పుడు అత్తగారింటికి భర్తగారింటికి వచ్చిన స్త్రీ ఇక్కడ అక్కడ పుట్టింటికాడ ఎలా ఉందో ఇక్కడ రివర్స్లో ఉంటుందని మాట. ఎలా ఉంటుందనంటే ఇప్పుడు పక్కెమట వారు కానీ, ఇంకా కాలేజీకి వెళ్ళే సమయం ఉండదు కదా, అయిపోయిందిగా. ఊర్లో పక్కెమటోళ్ళు కానీ ఎవరైనా కానీ ఏదన్నా కొంటే అది కొనాలి. ఏ అమ్మ యాడ్ నుంచి తేవాలి, యాడ్ నుంచి అన్నది కష్టపడి పని చేయి, పనికెళ్ళు, అప్పుదే, కొంటవా కొనవా?
ఈ కొంతమంది ఈ విధంగా ఉంటారు. పండగ వచ్చింది, చీర కావాలి, ఒక రెండు మూడు వందల చీర సరిపోదు. ఎలాంటి చీర కావాలి? వెయ్యి పైనే కావాలి. అమ్మ మన సంపాదన ఎంతమ్మా? ఎందుకు ఎందుకని అన్నప్పుడు ఏంటి సంపాదన? నాకు అవన్నీ తెలియదు అమ్మా, చాలా ఉండేకమ్మా, ఉన్నాయా అవన్నీ కట్టేసినాయి. నాకు కొంటవా కొనవా? నాకు రెండు వేలు మూడు వేలు రూపాయల చీర కావాలి. మన స్తోమత అది కాదమ్మా, నాకు అవన్నీ తెలియదు, నాకు కావాలి. తండ్రి దగ్గర అలాగే చెప్పావా? తండ్రి దగ్గర అలాగే మాట్లాడావా? ఇప్పుడు భర్త దగ్గరకు వచ్చిన తర్వాత ఎలా మాట్లాడుతున్నావు? ఎందుకు తేడా? ఎందుకు? అక్కడ ఉన్నప్పుడు నువ్వు ఎలా ఉన్నావో ఇక్కడికి వచ్చినప్పుడు నువ్వు ఎలా ఉంటున్నావు అంతా రివర్స్. ఈ రోజున స్త్రీ చూడండి, తండ్రిని సంతోష పెడుతుంది, భర్తను టార్చరు చేస్తుంది. నేనే కాదండి, ఏ సేవకుడైనా ఎవరైనా చెప్పే విషయాలు ఇవే. ఎందుకంటే కుటుంబం అనేది దేవుడు ఆదిలోనే ఏర్పరిచాడు. ఆ కుటుంబ విషయాల్లో స్త్రీ చేస్తున్న నిర్ణయాలు, స్త్రీ తీసుకుంటున్న విధానం ఎంత భయంకరంగా ఎంత ఇదిగా ఉంటుందంటే, బైబిల్ గ్రంథంలో కూడా చాలా మంది ఉన్నారు. భర్త మాట విన్న స్త్రీలు ఉన్నారు, వినన్న స్త్రీలు కూడా ఉన్నారు. తండ్రితోనేమో ప్రేమగా మాట్లాడు, తండ్రి కసిరించుకున్న గద్దిచ్చిన ప్రేమగా మాట్లాడు. అదే భర్త ఒక్క మాట అంటే వెంటనే గోల గోల చేసేస్తాడు. తండ్రితో తండ్రికి ఎదురు చెప్తున్నావు నువ్వు. అక్కడ నిన్ను పోషించింది ఎవరు? నీ తండ్రి. ఇక్కడ నిన్ను పోషిస్తుంది ఎవరు? నీ భర్త. కానీ అక్కడ ఏదన్నా కావాలంటే తండ్రిని మాత్రం బాధ పెట్టవు, ఇక్కడ ఏదన్నా కావాలంటే భర్తను మాత్రం బాధ పెడతావు. చెయ్యవా, తేవా, ఇయ్యవా, కొనవా?
స్వాతి నిద్రపోకుండా.
తండ్రితో అలాగే ఎప్పుడన్నా మాట్లాడావా? మాట్లాడవు. ఇద్దరు కోరుకునేది, నీ తండ్రి కోరుకునేది, నీ భర్త కోరుకునేది, ఇద్దరు నీ క్షేమం కోసమే. అక్కడున్నప్పుడు నిన్ను తండ్రి ప్రేమకే చూసిండు, ఇక్కడికి వచ్చినప్పుడు భర్త కూడా నిన్ను మంచిగా చూస్తాడు. కానీ ఇద్దరి మధ్య నువ్వు ఏం చేస్తున్నావు? తేడా అనేది ఈ రోజున స్త్రీ చూపిస్తున్నారు. ఎంత భయంకరమండి, ఎంత భయంకరం. ఇదివరకున్న విధానానికి వెళితే, వెనకున్న కాలానికి వెళితే స్త్రీలకి మామూలుగా టార్చర్ ఉండేది కాదు.
మామూలుగా ఉండేది కాదు. ఒక సేవకుడు చెబుతుండో, ఇదివరకు స్త్రీలు అనికి అలిగి పుట్టింటికి వెళ్ళాడంట, ఇప్పుడు పురుషులు అలిగి వెళ్ళిపోతున్నారంట. అంటే నా భర్త నన్ను విడిచిపెట్టి ఎక్కడికో వెళ్ళిపోయిందండి, ఇదివరకే నా భార్య పుట్టింటికి వెళ్ళిందండి, ఇప్పుడు నా భర్త ఎక్కడికో వెళ్ళాడండి. చూడండి ఎంత తేడా వచ్చేసింది. స్త్రీ వాక్యం వింటుంది. ఏమని చెప్తున్నారు బైబిల్ గ్రంథం? ఏమని చెప్తుందంటే, దేవుడు సృష్టిలోనే, సృష్టి ఆదిలోనే యేసుక్రీస్తు ప్రభువు చెబుతున్న విషయం, పురుషుని గాను స్త్రీని గాను కలుగు చేసింది. వీరిద్దరూ జతపరిచిన తర్వాత వీరిద్దరు ఏక శరీరమై ఉన్నారు, వీరిద్దరినే ఎవ్వరూ కూడా వేరుపరచకూడదు అని చెప్పారు. తర్వాత ఇక్కడ రెండే విషయాలండి, రెండే విషయాలు. అపోస్తలుడైన పౌలు గారు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం ముప్పై మూడో వచనంలో భర్త అంట భార్య పట్ల ఏముండాలంట? ప్రేమ కలిగి ఉండాలంట. భార్య భర్త పట్ల ఏం కలిగి ఉండాలంట? భయం కలిగి ఉండాలంట. ఒకరేమో ప్రేమ కలిగి ఉండాలి, ఒకరేమో భయం కలిగి ఉండాలి. ఈ విధంగా జీవించాలి, ఈ విధంగా ఉండాలి. కుటుంబ వ్యవస్థ సరైన రీతిలో లేకుండా, కుటుంబంలో సంతోషం లేకుండా అపవాది చేస్తున్నారు. ఎంత విధానంగా నువ్వు కుటుంబాన్ని జీవిస్తున్నావు. అందుకే చెబుతున్నారు సామెతల పద్నాలుగు అధ్యాయం ఒకటో వచనం, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూడురాలు తన చేతులతో తన ఇల్లు ఓడబెరుకును అని చెబుతున్నారు.
నిద్రపోవట్లేదు లేకపోతే.
అందుకని ప్రతి ఒక్కరూ కూడా గమనించుకోవాలి. ఇది వీడియో ఎంతోమంది ఎంతోమంది చూస్తున్నారు. ప్రతి ఒక్కరూ గమనించుకొని మీ కుటుంబాన్ని కట్టుకునే విధంగా ఉండాలి. అక్కడ నీ తండ్రి నిన్ను ఇరవై ఐదు సంవత్సరాల వరకే నిన్ను పోషిస్తున్నాడు. తర్వాత అక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత నీ భర్త నిన్ను డబల్ ఎన్ని యాభై సంవత్సరాలు, యాభైకి పైనే యాభైకి పైనే నిన్ను పోషించాలి. నీ ప్రతి అవసరం కూడా తీర్చాలి. అలాంటి భర్త పట్ల నువ్వు ఏ విధంగా జీవిస్తున్నావు, ఏ విధంగా ఉంటున్నావు, తండ్రి పట్ల ఏ విధంగా అయితే ప్రేమగా ఉన్నావో, ఎక్కడైనా కానీ ఒక్క లోపమైనా కానీ ఒక్క విషయమైనా కానీ నీ తండ్రిని నువ్వు బయట పెట్టుకున్నావా? ఒక్క విషయంలో నీ కాలేజీ ఫ్రెండ్స్తో నువ్వు నీ తండ్రిని బయట పెట్టావా? పొరుగు వారితో కానీ పండగ విషయాల్లో కానీ ఎప్పుడైనా కానీ నా తండ్రి ఎలాంటోడు, వచ్చి నా తండ్రి ఏమి తేడు, ఏమీ చేయడు అని ఎప్పుడైనా కానీ నువ్వు నీ తండ్రిని బయట పెట్టావా? కానీ నీ భర్తను ఎక్కడ పెడతావు? ఎక్కడ పెడతావు? పది మందిలో పెడతావు. పరువు తీర్చే విధంగా తీసుకెళ్ళిపోతున్నావు. ఎంత ఇదో ఒక్కసారి ఆలోచించు. ఏంటి తేడా? తండ్రికి భర్తకి తేడా ఏంటి? ఇద్దరూ ప్రేమే చూపిస్తారు, ఇద్దరు ప్రేమే చూపిస్తారు.
అక్కడ తండ్రి ఏమో కొంచెం నీ మీద ప్రేమతో అమ్మా ఇలా చేయి ఇలా ఉండు అని చెబుతారు, భర్త ఏమో కొంచెం గట్టిగా చెబుతారు. అంతే తేడా. అది ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి. ఇద్దరు ప్రేమ కలిగి ఉన్నప్పుడే, ఒకరు ప్రేమ ఒకరు భయం కలిగి ఉన్నప్పుడే ఆ కుటుంబ వ్యవస్థ అనేది ముందుకు సాగుతుంది. అందుకని ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, ప్రతి ఒక్కరూ కలిసి ఉండాలి, ఫలించాలి, అభివృద్ధి చెందాలి అని దేవుడు కోరుకున్నాడండి. అందుకే యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వచ్చి మనందరి కోసం సిలువలో ఆయన మరణించారు. ఎందుకు? అందరూ పరలోకంలో ఉండాలని, నా బిడ్డలు ఫలించాలని, దేవుని సన్నిధిలో సేవకుల ముందు దేవుని సాక్షిగా, అంటే దేవుని దగ్గరకు వెళ్ళి అక్కడ మీరు చేసుకున్న ఒప్పందాలు ఏంటి, అసలు ఆ ఒప్పందాలు ఏంటి, ఇవన్నీ మరిచిపోయారు. నేను నా భర్తకు అనేక విషయాల్లో నేను తోడుగా ఉంటా. తర్వాత పురుషుడు కూడా చెబుతాడు, నేను అన్నిటిలో వ్యాధి ఎందును బాధ ఎందును అన్నిటిలో ఉంటానని చెబుతాడు. ఇద్దరు కూడా ఆ విధంగా కలిసి లేకపోతే అపవాది మీ మధ్యలోకి వచ్చి గొడవలు సమస్యలు ఇవన్నీ కూడా పెడుతుంది. అందుకని ప్రతి ఒక్కరు గమనించుకొని ప్రతి ఒక్కరు ఇద్దరు కలిసి దేవుణ్ణి స్తుతించే విధంగా మీ ద్వారా ఇంకా వీళ్ళు ప్రార్థనకు వెళుతున్నారని అంటే ఈ తల్లిదండ్రులు ఆనందించాలి, అత్తమామలు సంతోషించాలి, పొరుగువారు సంతోషించాలి. ఆ విధంగా ఇద్దరు జీవించినప్పుడు ఆ కుటుంబ వ్యవస్థ అనేది ఆనందంగా ఉంటుంది. మీ ద్వారా అనేకులు రక్షింపబడతారు. ప్రతి ఒక్కరు కూడా గమనించుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి పరిశుద్ధాత్మ మాట ఏంటో హృదయశుద్ధిని కాపాడుకుంటూ క్రీస్తుని పోలే నడుచుకున్నప్పుడు ఈ లోకం విడిచినప్పుడు పరలోకానికి చేరుకుంటారు. మరి ఏ విధంగా నిలబెట్టి మాట్లాడించిన తండ్రైన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఇంతవరకు శ్రద్ధగా ఉన్న మీకు ప్రభు పేట నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తూ ఈ మాటలు ముగిస్తాను. అందరికీ వందనాలు.